ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం టీడీపీలో వర్గ విభేదాలు తారస్థాయికి చేరాయి. నియోజకవర్గం ఇన్ఛార్జ్ మద్దిపాటి వెంకటరాజును వ్యతిరేకిస్తూ టీడీపీకి చెందిన మరో వర్గం నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. మంగళగిరి tdp కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. మద్దిపాటి వెంకటరాజు నాయకత్వాన్ని పలువురు నేతలు వ్యతిరేకిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుకు లేదా మరో నేతకు టికెట్ ఇవ్వాలని గోపాలపురం tdp నేతలు డిమాండ్ చేస్తున్నారు. గోపాలపురం నియోజకవర్గం టికెట్ మద్దిపాటి వెంకటరాజుకి టికెట్ కేటాయిస్తే రెబల్ అభ్యర్థులను బరిలోకి దింపుతామని హెచ్చరిస్తోంది టీడీపీలోని వ్యతిరేక వర్గం. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గోపాలపురం నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళైతే కూడా తిరుగుబాటు ఉద్యమం చేపట్టారనుకోవచ్చు. ఇన్ఛార్జి మద్దిపాటి వెంకటరాజు నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ కూడా నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా చలో అమరావతి అంటూ కూడా బయలుదేరారు. అమరావతిలోని ముఖ్య నాయకుల్ని అలాగే పార్టీ అధిష్టాన నేతలంతా కూడా కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జికి సంబంధించి మార్పు జరిగి తీరాల్సిందే అని చెప్పి వాళ్ళంతా కూడా కార్లతో ర్యాలీగా భారీగా అటు గోపాలపురం నియోజకవర్గం నుంచి కూడా అటు అమరావతికి బయలుదేరిన సందర్భం అయితే కూడా ఉంది. మనం విజువల్స్ కూడా స్పష్టంగా చూడొచ్చు. ఎవరైతే అంటే గోపాలపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మద్దిపాటి వెంకటరాజు నియోజకవర్గంలోని నేతలందరితో సమన్వయంతో పనిచేయటం లేదనేది కూడా ఇలా ఆరోపణగా తెలుస్తుంది. సార్ ఏంటి సార్ మెయిన్ అంటే పార్టీ అధిష్టానం ఒక వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమించింది, దాన్ని వ్యతిరేకిస్తూ కూడా మీరంతా కూడా నిరసన చేపడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికే అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లారు, కానీ ఆయన అభ్యర్థి అని చెప్పి కూడా పార్టీ అధిష్టానం స్పష్టం చేసింది. అయినా మీరు ఇంకా ర్యాలీలు అన్నీ కొనసాగిస్తున్నారు, కారణం ఏంటి?
ఏమాత్రం రాజకీయ అనుభవం లేని వ్యక్తిని, క్షేత్రస్థాయిలో గురించి కూడా రాకుండా వ్యక్తిని పంపించి మమ్మల్ని గ్రూప్ రాజకీయాలకి ప్రోత్సహిస్తూ ఈ రోజుకి గోపాలపురం నియోజకవర్గాన్ని 3 ముక్కల కింద చేసి అసమ్మతిగా ఉన్న 10% నాయకుల్ని వేసుకుని అతను రాజకీయం చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. పూర్వం నుంచి గత 40 సంవత్సరాల నుండి ఉన్న రాజకీయ నాయకులను కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్య నాయకులను కానీ ఎవరిని కలుపుకోకుండా నాకు అధిష్టానం కేటాయించింది కాబట్టి నేనే ఇన్ఛార్జిని, నేనే అభ్యర్థిని, నేనే మంత్రిని, నేనే ఎమ్మెల్యేని ఒంటెత్తు పోకడలతోటి అతను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ రోజుకి పాత కార్యకర్తలు కానీ నాయకులకి కలుపుకెళ్ళకుండా రాజకీయాన్ని చంద్రబంధనం చేస్తూ గోపాలపురం నియోజకవర్గాన్ని 6 ముక్కలు చేసి నడుపుతున్నాడు. ఇటువంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తిని మేము వ్యతిరేకిస్తున్నాం. పాత ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు కానీ, లేదా అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తిని కానీ, క్షేత్రస్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని కానీ అందరూ క్యాడర్ ఆమోదిస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకమైన క్యాండిడేట్ని ఈ రోజుని మీరు అధిష్టానం ప్రకటిస్తే అత్యధికమైన మెజార్టీతో నెగ్గించి chandrababu గారు ముఖ్యమంత్రి అవడానికి సహకరించే ఏర్పాటు మేము చేస్తామని చెప్పి ఈ ప్రమాణపూర్తిగా మేము చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము.
ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి మద్దిపాటి వెంకటరాజును అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్పు జరగాల్సిందే అని చెప్పి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ పార్టీ అతన్ని మార్చకపోతే tdp నుంచి రెబల్ అభ్యర్థి అయినా బరిలోకి దిగే అవకాశం ఉందని చెప్పి కూడా tdp నేతలు కార్యకర్తలను స్పష్టం చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Eluru నుంచి.